పాత్రికేయ మరి మీడియా సోదరులకు నమస్కారం. మరి నిన్న కాక మొన్న తిమ్మాపూర్ మండల కేంద్రంలో సవాల్ విసరడం జరిగింది. రసమయి బాలకిషన్ చేసినటువంటి అసత్య ఆరోపణలపై మరి ఈరోజు బెజ్జంకి నియోజకవర్గ మండల కేంద్రంలో సవాలుకు రమ్మని సవాల్ విసరడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రసమయి బాలకిషన్ ఎలాంటి సవాలు స్వీకరించకుండా మరి ఇలా కనుచూపు మేరలో కనిపించకుండా వెళ్లడం జరిగింది. రసమయి బాలకిషన్ గారు, మీరు చేసినటువంటి అసత్య ఆరోపణలు ప్రజలకు తెలియజేయడానికే మేము ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. ప్రజలలో పలచనైపోయారు, మీరు మీ వ్యక్తిత్వాన్ని కోల్పోతుండ్రు. దయచేసి ఇకనైనా చెప్తున్నాం, ఎలాంటి ఆరోపణలు చేసినా నీ ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి అవినీతిపై మేము దాడికి కూడా సిద్ధపడతాం. ఎలాంటి కవ్వంపల్లిపై ఎలాంటి ఆరోపణ చేసినా ఈ రోజు నుంచి నిన్ను తరిమి తరిమి కొడతామని హెచ్చరిస్తున్నాం. మరి నువ్వు చేసినటువంటి ఎల్ఓసి పైన మాట్లాడినావు. ఎల్ఓసి అనేది కేవలం నిమ్స్ హాస్పిటల్లో మాత్రమే ఎల్ఓసి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పైన ఆరోపణలు చేసినావు, నువ్వు నిరూపించు. ఏ మండలంలో ఏమన్నా అవినీతి జరిగితే నిరూపించు. కానీ అనవసరమైన ఆరోపణలు చేసి నీకున్నటువంటి కొద్దిగా గొప్ప మంచితనాన్ని చెడ్డ పేరు తెచ్చుకోవద్దని హెచ్చరిస్తున్నాం. ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడద్దు. ఎలాంటి చౌకబారు మాటలు మాట్లాడినా నీ ఫామ్ హౌస్ లో ఈ రోజు రైతులకు పోయే నీళ్లను కూడా నువ్వు గండి కొట్టి అక్రమంగా నీళ్లు తీసుకోబోతున్నావు. ఆ గండిని కూడా త్వరలో పూడ్చిపెడతాం. నీకు ఎలాంటి సౌకర్యం రాకుండా చేస్తాం. ప్రజలకు అందే నీళ్లను నువ్వు నీ ఫామ్ హౌస్ పెట్టుకున్నావు. అయినా మేము చూస్తూ ఊరుకున్నాం. ఇక నుంచి ఊరుకునే పరిస్థితి లేదు. నీ ఫామ్ హౌస్ లకు నీళ్లు రాకుండా చేస్తాం. ఇదే హెచ్చరిక. జై కాంగ్రెస్.